Warangal నగరాన్ని మొంథా తుఫాన్ ముంచెత్తింది. నిన్న ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభమైన వర్షం అర్ధరాత్రి పదకొండు గంటల వరకు ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురవడంతో వరంగల్ నగరంలోని హన్మకొండ, వరంగల్, కాజీపేటలోని ట్రై సిటీలోని సుమారు నూట పది కాలనీలు నీట మునగడం జరిగింది. ఈ వరదల తాకిడికి అంటే నీట మునగడంతో కాలనీలను వరద తాకిడి ముంచెత్తడంతో ఆ కాలనీలోని ప్రజలు ఇళ్లలో నుండి బయటికి రాలేని పరిస్థితి. ఆ బిక్కుమంటూ అంటే ఇళ్లలోకి నీరు రావడంతో అర్ధరాత్రి నుండి బిక్కు బిక్కుమంటూ ఆ నగర ప్రజలైతే ఆ వాళ్ళ యొక్క పరిస్థితి అయితే ఆందోళనకరంగా ఉంది. ఏదేమైనా అంటే నిన్న ఉదయం స్టార్ట్ అయిన వర్షం ఎడతెరిపి లేకుండా పదకొండు గంట రాత్రి పదకొండున్నర వరకు వర్షం కురవడంతో ఉధృతంగా వరద కాలనీలకు ప్రధాన రహదారులకు ఎత్తడంతో ఎక్కడికక్కడ నగర జీవనం మొత్తము పూర్తిగా స్తంభించిపోయినట్టయింది. ప్రస్తుతం అంటే నూట పది కాలనీలో వరదనైతే ఇప్పటి వరకు నిన్న రాత్రి ఆ అర్ధరాత్రి పదకొండున్నర తర్వాత వర్షం తగ్గినా గానీ వరద మాత్రం తగ్గడం లేదు. ఇప్పటి వరకు అనేక కాలనీలు అంటే నగరంలోని ప్రధాన రహదారులతో పాటు అనేక కాలనీలు సుమారు నూట పది కాలనీలు ఇంకా నీటి దిగ్బంధంలోనే చిక్కుకున్న పరిస్థితి అయితే నెలకొన్నది. అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్ శాఖ అధికారులు, ఆ డిఆర్ఎఫ్ బృందాలు అన్ని వారి యొక్క ప్రయత్నాలు చేసినప్పటికీ వరదనైతే తగ్గే పరిస్థితి లేదు. అంటే ఆ ఇండ్లలో వరదలో చిక్కుకున్న ఆ ప్రజలనైతే డిఆర్ఎఫ్ బృందాలు, మున్సిపల్ సిబ్బంది అయితే పోలీస్ సిబ్బంది వారిని ఆ వరద తాకిడి నుండి ఇళ్లలో చిక్కుకున్న వారిని అయితే బయటికి తీసుకొచ్చి ఆ పునరావాస కేంద్రాలకైతే తరలించడం జరిగింది. వరంగల్ ఆ నగరంలో ఆరు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. వరదలు చిక్కుకున్న కాలనీలు అంటే నీట మునిగిన ఇండ్లనున్న ప్రజలందరినీ పునరావాస కేంద్రాలకు తరలించి అక్కడ వారికి కావాల్సిన ఆహారము, తినుబండారాలను అయితే అందించడం జరుగుతుంది. అధికారులు అంటే అనుకోకుండా సడన్ గా ఆ వచ్చిన మొంథా తుఫాను ఒక్కసారిగా వరంగల్ నగరాన్ని ముంచెత్తేయడంతో వరంగల్ నగరం పూర్తిగా జలదిగ్ధం అయిన పరిస్థితి అయిందని. ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే మనము వరంగల్లోని ప్రధాన ఆ రహదారి అయిన సమ్మయ్య నగర్ వద్ద ఉన్నాం. సమ్మయ్య నగర్ లో ఇప్పుడైతే వరదనైతే చూస్తున్న పరిస్థితి మొత్తం ఆ రహదారి మొత్తము ఒక చెరువులాగా మారిపోయి రాకపోకలు ఇబ్బందిగా ఆ నిలిచి రాకపోకలు నిలిచిపోవడంతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న అనేక కాలనీలు అయితే నీట మునగడం జరిగింది. ప్రధానంగా ఆ Hunter road, hundred feet, Vivekananda Vivek Nagar, Pragathi Nagar, Ramannapeta, Urs, Sammaiah Nagar, N G Os colony, Pothana road ప్రధాన ఈ నగరాలు అయితే ప్రధాన సిటీలోని ప్రధాన నగర రహదారులు కావడంతో ఇవైతే మొత్తము వరదనైతే ముంచెత్తింది. ఇప్పటి వరకు కూడా వరద ఎట్టి పరిస్థితుల్లో తగ్గే పరిస్థితి కనపడ కనిపించడం లేదు. అధికారులు అయితే వరదను తగ్గించే ప్రయత్నం అయితే సహాయక చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. మనమైతే ప్రస్తుతం సమ్మయ్య నగర్ వద్ద ఉన్నాం. సమ్మయ్య నగర్ రహదారి పూర్తిగా స్తంభించిపోయింది. నిన్న అర్ధరాత్రి కురిసిన అర్ధరాత్రి వరకు కురిసిన ఆ వర్షానికి అనేక రైల్వే స్టేషన్లు కావచ్చు, హన్మకొండ బస్ స్టాండ్, అనేక కాలనీలు నీట మునగడంతో పాటు అనేక రహదారులు నీట మునగడంతో పాటు ట్రాఫిక్ అయితే తీవ్ర ఇబ్బంది జరిగింది. నగర వాసులు బయటికి వెళ్ళాలంటే, ఆఫీసులకు వెళ్ళాలంటే వాళ్ళ రోజువారీ పనులకు వెళ్ళాలంటే ఎటు వెళ్తే ఎటు వెళ్ళాలనో తెలియని పరిస్థితి అయితే ఉంది. ఎటు వెళ్ళినా వరదలు రోడ్డుపైకి రావడం, వరద నీరు వరద నీరు ప్రవహించడంతో తీవ్ర ఇబ్బంది అయితే పడుతున్నారు. ఏదేమైనా ఆ ఈ వరద నీరు తగ్గడానికి మరి అంటే ఈ రోజు సాయంత్రం అయితే తప్ప ఈ వరద నీరు తగ్గుముఖం పట్టే పరిస్థితి లేదు. ఏదేమైనా అధికారులు అయితే ఆ సహాయక చర్యలు, డిఆర్ఎఫ్ బృందాలు అన్ని ఆ అన్ని శాఖల అధికారులకైతే రంగంలోకి దిగి అయితే సహాయక చర్యలు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది వరంగల్ నగరంలో మొంథా తుఫాన్ ముంచెత్తిన వరదను వరదలు ముంచెత్తడంతో పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.